శ్రీ షరీఫ్ గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను నేను ఎంతో అభిమానించే అభిమాన నటుడు నన్ను రాజకీయంగా నిలుదుకోవటానికి అవకాశం కల్పించిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ వ్యవస్థాపక తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ ఎంటి రామారావు గారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ నన్ను ఒక కేంద్ర స్థాయిలో ఉన్న నన్ను రాజకీయంగా ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ఒక పట్టణ అధ్యక్షుడిగా ఉన్న నన్ను శాసన మండలి చైర్మన్గా చేసి ఆ రకమైన గౌరవప్రదమైన స్థానాన్ని కల్పించి నాకు గుర్తింపించి ఈరోజు కూడా నన్ను ప్రోత్సహిస్తున్న నా రోల్ మోడల్ అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈనాడు ఈ పార్టీని ఆరు శాసనాల ద్వారా ఒక నవ సెకండ్లో నడిపించడానికి పూనుకున్న నారా లోకేష్ బాబు గారికి పల్లా శ్రీనివాసులు గారికి అదే రకంగా వేదిక ఉన్న బీదున్న అతి రథ మహారాజులందరికీ ఈనాడు నా తెలుగు కుటుంబ సభ్యులైన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఒక ప్రత్యేకమైన తీర్మానం ప్రతి మహానాడులో రాజకీయ తీర్మానం అనేది ఒక ప్రత్యేకమైనది దీని ఉద్గంఠులైన పెద్దలు ప్రతిసారి ప్రతిపాదిస్తుంటారు అటువంటి తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చినందుకు నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి మరి మనస్ఫూర్తిగా కృత కృతజ్ఞత తెలుపుకుంటున్నాను తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీ కాదు ఒక సేవా సంస్థ ఎన్టీ రామారావు గారు డబ్బులు సంపాదించాలి పేరు ప్రతిష్టలు సంపాదించాలి అనుకుంటే సినిమా నటుడుగా ముప్పైదు సంవత్సరాలుగా తెలుగువారి గుండెల్లో చెరగని ముద్ర వేసి అపారమైన కనుక వర్షాన్ని కురిపించే మరి చలనచిత్ర రంగంలో ఉండి నేను చలనచిత్ర రంగంలో మనుషులకు ఉత్తేజం కల్పిస్తాను అదే రకంగా మనోహరాన్ని కల్పిస్తాను నన్ను అభిమానించే కోట్లాది ప్రజలకి నేను ఏ రకంగా సేవ చేయగలుగుతాను నేను ఏదైనా చేస్తే ఒక ఊరికి చేయొచ్చు ఒక కార్యక్రమానికి చేయొచ్చు కొన్ని కుటుంబాలకు చేయొచ్చు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా అభిమానులకి తెలుగు జాతికి నా రుణం తీర్చుకోవాలంటే నేనేం చేయాలో అని ఆలోచించి తెలుగుదేశం పార్టీ పెట్టి రాజకీయంగా ప్రజాధనాన్ని ప్రజల సంక్షేమం కోసం వెచ్చించాలి వారి పేదరికాన్ని దూరం చేయాలి రాజకీయం చైతన్యం తీసుకురావాలని ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో అన్న రందమౌరి తారక రామారావు గారు ఒక సాహస నిర్ణయం తీసుకోవటం ఒక సాధారణ విషయం కాదు ఈనాడు పంతొమ్మిది వందల ఎనభై ఆ ప్రాంతంలో పుట్టిన వాళ్ళకి అన్నగారి గురించి తెలియకపోవచ్చు కానీ ఈనాడు ప్రతి తెలుగు జాతి వాళ్ళందరూ కూడా అన్నగారి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఎవరైనా వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తిరుపతి వెళ్తే నందమౌరి తారక రామారావు గారిని కూడా మరి కలుసుకోవటానికి మద్రాసు వెళ్ళేవారు అటువంటి అభిమానం రాముడుగా కృష్ణుడుగా వెంకటేశ్వర స్వామిగా అనేక మరి పురాణ పాత్రలు పోషించడమే కాకుండా సాగి చిత్ర రంగంలో కూడా ఎవరు కూడా సాటి రాని నటనలో జీవించిన వ్యక్తి ఆ రకంగా స్థిరంగా తెలుగువారి గుండెల్లో నిలబడిన వ్యక్తి పార్టీ పెడితే తప్పనిసరిగా చలనచిత్ర రంగంలో ఏ రకంగా అయితే మంచిని ప్రబోధించారు దుష్ట శిక్షణ చేశారు శిష్ట శిక్షణ చేశారు శిక్ష రక్షణ చేశారు అదే రకంగా రాజకీయ పార్టీలో కూడా ఉంటుందని నమ్మారు ఒక పరిస్థితి గుర్తుంచుకోవాలి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏక చతాధిపత్యం చేస్తున్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్నికలు జరిగితే నలభై ఐదు శాతమే ఓట్లు పడ్డాయి సరైన నా పార్టీ లేదు సరైన మనగాడు లేడు కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని నిలబడే పార్టీ మనగాడు లేనప్పుడు మేము ఎందుకు ఓటుకు వెళ్ళాలి అని నిరాశతో ఉన్న ప్రజలు ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు పెట్టారో పార్టీ ఆనాడు తొమ్మిది కా తొమ్మిది నెలలోనే డెబ్బై శాతం ఓటింగ్ ఆనాడు వచ్చి అంద అన్నానందపూరి తారక గారి తారక రామారావు గారిని మరి అధికార పీఠాన్ని ఎక్కించింది చరిత్రలో ఎవరు మర్చిపోలని సత్యం అనే విషయాన్ని కూడా ఇస్తున్నప్పుడు మనం చేస్తున్నాం ఒకటి ఆనాడు ఎమ్మెల్యేలు ఎవరైనా మంత్రులు ఎవరైనా గ్రామంలో వస్తే నియోజకంలో వస్తే అప్పుడే ఎన్నికలు అయిపోయినాయా అప్పుడే ఐదు సంవత్సరాలు అయిపోయినాయా ఎన్నికలు వచ్చినాయా అని ఆలోచించేవారు కానీ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ ఢిల్లీ హైదరాబాద్లో కొలకటం కాదు ప్రజల మధ్యలో ఉండండి ప్రజలకు జవాబారీగా ఉండండి ఒక ఒక చైతన్యపూరితమైన రాజకీయాన్ని తీసుకురావటమే కాకుండా ప్రజల్లో కూడా చైతన్యాన్ని రాజకీయ చైతన్యాన్ని నింపిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా అదే బాటలో అదే అదే సిద్ధాంతాలతో తెలుగుదేశం పార్టీని సుమారుగా నలభై మరి సుమారుగా ముప్పై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలు పైబడి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ పునాదితో ఎన్టీ రామారావు గారు పార్టీని పెట్టారో ఆ పునాదులను పటిష్టం చేస్తూ ఈ పార్టీ కలకాలం ఉండే రకంగా ఈ పార్టీని నింపే రకంగా ముందుకు సాగే రకంగా పార్టీ నిర్మాణం చేయటం కాకుండా ప్రభుత్వంలో కూడా అనేక మార్పులు తీసుకొచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి ఈనాడు తెలుగుదేశం పార్టీ చిరస్థాయిగా ఈ రాజ రాష్ట్ర రాజకీయాల్లో ఉండిపోయే రకంగా తీసుకురాగలిగారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి నేను ఈ సందర్భంగా ఒకటే కోరుతున్నా ఆనాడు పంతొమ్మిది ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది ఎనభై తొమ్మిది వరకు చక్కటి పరిపాలన ఇచ్చారు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు ఊహించని రీతిలో పరిపాలన సాగించారు కానీ ఎనభై తొమ్మిదిలో మనం ఓడిపోయాం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది అదే రకంగా ఒక ముఖ్యమంత్రి తర్వాత ఇంకో ముఖ్యమంత్రి ఆ రకంగా ముగ్గురు ముఖ్యమంత్రులు మార్చారు ఈ కాంగ్రెస్ పార్టీ మారదు అన్నగారిని ఓడించి తప్పు చేశామని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అఖండ మెజారిటీతో మళ్ళీ గెలిపించారు ఆనాడు అన్నగారి పరిపాలన అదే రకంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నిరాటంకంగా రాష్ట్రంలో కొత్త ఓడవరి పో పోకడలు పోకడలతో సాగింది కానీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మనం ఓడిపోయాం రాష్ట్ర అభివృద్ధి కుంటు పడింది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది అవినీతి పరమైన కార్యక్రమాల్లో ఈ రాష్ట్రాన్ని కుంగదీసింది మళ్ళీ పది సంవత్సరాలు కష్టపడవలసిన పరిస్థితి ఏర్పడింది రెండు వేల పద్నాలుగులో మళ్ళీ మన అధికారంలో వచ్చాం ఎత్తు ఉత్సాహంతో రాష్ట్ర అభివృద్ధి కోసం పాటు విడిపోయిన రాష్ట్రాన్ని రాజధాని నిర్మించాలి పోలవరం పూర్తి చేయాలని కృషి చేశాం కానీ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఓడిపోయాం ఒకటి మనం గమనించాలి ఈనాడు దుష్ట దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో రాజకీయంగా తప్పుడు ప్రచారం ఏవైతే చేస్తున్నాయో వాళ్ళ ఆటలు సాగకుండా ఉండాలంటే మనం నిత్యం ప్రజలతో ఉండవలసిన అవసరం ఉంది ఎన్నికల సమయంలోనే కాకుండా ఎన్నికలు లేని సమయంలో కూడా ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఆనాడు మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మన ప్రభుత్వం ఉన్న రకంగా మళ్ళీ గెలుచుంటే ఈనాడు అమరావతి పూర్తయ్యేది ఈనాడు పోలవరం పూర్తయ్యేది పది సంవత్సరాలు వెనక్కుపోయాం కాబట్టి మనం స్థిరంగా రాష్ట్రం అభివృద్ధికి పొందాలంటే భవిష్యత్తు ప్రజల భవిష్యత్తు బాగుండాలంటే పేదరికం దూరం అవ్వాలంటే తెలుగుదేశం పార్టీ కొంతకాలం అధికారంలో ఉండవలసిన చారిత్రాత్మక ఆవశ్యకతని మనం గమనించవలసిన అవసరం ఉందని సందర్భంగా మనం చేస్తున్నాం ఈనాడు గుజరాత్ రాష్ట్రంలో అక్కడ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఇరవై సంవత్సరాల నుండి ఉంది అదే రకంగా కేరళలో సిపిఎం ప్రభుత్వం పదిహేను సంవత్సరాల నుంచి ఉంది బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వం దశాబ్దం పైనుండి ఉంది కాబట్టి ఇక్కడ అభివృద్ధి సాధించాలంటే అనుకున్న పథకాలు ముందుకు పోవాలంటే మనం స్థిరంగా సుస్థిరంగా పదిహేను ఇరవై సంవత్సరాలు మనము మన అధికారులు ఉండవలసిన అవసరం ఉంది అదే రకంగా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఒక చక్కటి మాట అన్నారు చంద్రబాబు నాయుడు లాంటి అనుభవ్యులైన ముఖ్యమంత్రి ఈ ఐదు సంవత్సరాలే కాదు భవిష్యత్తులో ఐదు పది సంవత్సరాల్లో కూడా ఆయన అధిక ఆయన పరిపాలనలో ఈ రాష్ట్రం ఉండాలని ఆయన కూడా కోరుకున్నారంటే ఈ రాష్ట్రం బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ జనసేన నేతృత్వంలో బీజేపీ సహకారంతో కేంద్ర సహకారంతో మంచి పందాలో ఈనాడు అభివృద్ధి సాగుతుంది సాగుతుంది సరైన దిశలో ముందుకు పోతుంది రాష్ట్ర భవిష్యత్తు బ్రహ్మాండంగా మారే పరిస్థితి నాడుంది మనందరం కూడా లోకేష్ బాబు గారు ప్రతిపాదించిన ఆరు శాసనాల ద్వారా నిత్యం ప్రజలతో ఉండి ప్రజల మనోభావాలు తెలుసుకుంటూ మన ఓటు బ్యాంకుని కాపాడుకోవటమే కాకుండా అవతల ప్రతిపక్షంలో ఉన్న కొన్ని మతాలు కానీ కొన్ని వర్గాలు కానీ కొన్ని కులాలు కానీ ఉన్న వాళ్ళని మన వైపు తిప్పుకునే రకంగా ప్రయత్నం చేస్తూ రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ మనం ఇంకా ఘన విజయం సాధించే రకంగా ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పందాలు నడిపించే రకంగా మనం ముందుకు సాగటానికి కంకణబద్ధం కావాలని మేమందరిని కోరుకుంటూ వేరుకుంటూ ఏదైతే మరి రామ్మోహన్ రావు గారు మరి ప్రతిపాదించిన ఈ రాజకీయ తీర్మానాన్ని నేను బలపరుస్తూ స్థల తీసుకున్నా జై హింద్ జై తెలుగుదేశం గారు ఇదే తీర్మానాన్ని బలపరచడానికి గ్రామ సర్పంచ్ రాజకీయాన్ని మొదలు